Hi viewers, welcome to Swathi creatiøn's. Friends, videos చేయక చాలా డేస్ అవుతుందండి. అట్లాగే ఈరోజు మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏదైనా ఒక క్రియేటివిటీగా చేయటం నా ఛానల్ స్పెషాలిటీ కదా, అట్లాగే ఒక క్రియేటివిటీగా నేను చేసింది మీతో షేర్ చేస్తున్నానండి. మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఏదైనా సరే కొంచెం సంథింగ్ స్పెషల్గా చేయటం అంటే నాకు చాలా ఇంట్రెస్ట్. అట్లా చేసింది ఇది ఒక డిజైన్. పళ్ళుకి చూడండి, నెక్ బార్డర్నే తీసుకొని నేను పళ్ళుకి కూడా క్రియేట్ చేసి వేశాను. వన్ ఆఫ్ the customer తిను నా దగ్గర చాలా అన్ని పళ్ళుకి కూడా సెట్ చేసి వేయించుకుంటూ ఉంటారండి. సో అట్లా ఒకటి క్రియేట్ చేసి వేశాను. నెక్కి వచ్చిన డిజైన్నే తీసుకొని నేను, అంటే హ్యాండ్లో ఉన్న బార్డర్నే తీసుకొని దాన్ని కొంచెం వర్క్ని కొంచెం ఎడిట్ చేసుకొని లైన్స్ని కొంచెం సైజ్ అనేది ఇంక్రీజ్ చేసుకొని ఇట్లా పళ్ళుకి సెట్ చేసి వేశాను. ఇట్లా నాట్స్ వేసిన డిజైన్ కూడా పళ్ళు డిజైన్ అనేది కూడా మనం సెట్ చేసి వేయచ్చండి. అట్లా షేర్ చేస్తున్నాను నేను. ఇక్కడ మీరు గమనిస్తే ఫ్రేమ్ ఫిట్టింగ్ అనేది కూడా నేను కొంచెం డిఫరెంట్గా సెట్ చేశాను. అంటే ఫాల్ అనేది కానీ ఏదైనా క్లాత్ అనేది యాడ్ చేయకుండా కొంచెం ఫిట్టింగ్ కరెక్ట్గా వచ్చేటట్లుగా సెట్ చేశాను. జస్ట్ మీకు ఒక ఐడియా షేర్ చేస్తున్నాను. చూడండి, నెక్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది ఈ డిజైన్ వచ్చేసి. అంటే యాక్చువల్గా మీరు గమనిస్తే శారీలో కూడా సేమ్ యాస్టీజ్ అదే లైన్స్ అవే బుటీస్ వచ్చాయి. దానికి రిలేటెడ్గా ఉండేటట్టుగానే ఈ డిజైన్ నేను తీసుకొని చేశాను. ఆ హ్యాండ్ బార్డర్లో ఉన్న లైన్స్ అనేటి మధ్యలో వాటిని వన్ ఆఫ్టర్ వన్ని స్కిప్ చేసేసి కొంచెం డిజైన్ సైజ్ ఇంక్రీజ్ చేసి అట్లా ఆ విధంగా పళ్ళుకి సెట్ చేశానండి. చాలా అంటే చాలా బాగుంది. యాక్చువల్గా డల్ కలర్ అనమాట. అంటే శారీ వచ్చేసరికి మెరూను, బార్డర్ వచ్చేసరికి ఇట్లా కాఫీ షేడ్లో వచ్చింది, బిస్కెట్ షేడ్లో. సో దాన్ని కొంచెం నేను డిఫరెంట్గా ఉండేటట్లుగా సెట్ చేశాను నెక్కి బార్డర్కి. చూడండి, హ్యాండ్లో వచ్చేసరికి లైన్స్ ఎక్కువ వచ్చాయి, పళ్ళుకి వచ్చేసరికి లైన్స్ని కొంచెం లెస్ చేసి ఆ విధంగా నేను సెట్ చేశాను. చాలా అంటే చాలా బాగుందండి. ఇట్లా ఈ విధంగా కూడా మీరు కూడా క్రియేట్ చేసి వేయండి. అండ్ శారీతో పేర్ చేసి చూపిస్తాను. అట్లాగే శారీలో యాస్టీస్ బుటీస్ అనేది ఏది లేదు, అట్లా లైన్స్ లాగా ఇచ్చారనమాట. సో నాకు చూడంగానే అంటే మనకేంటంటే శారీస్ చూడంగానే ఈ డిజైన్ ఈ విధంగా చేయొచ్చు అనే ఒక ఐడియా అనేది రావాలి. అలా వస్తేనే మనం క్రియేటివిటీగా చేయగలుగుతాము. యాస్టీస్గా ఆ లైన్స్ని బాగా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. కస్టమర్ కూడా చాలా సాటిస్ఫై అయ్యారు. సో ఇట్లాంటి చిన్న చిన్న ఇంట్రెస్టింగ్ వీడియోస్, ఇట్లాంటి కంటెంట్స్ మీకు కూడా కొంచెం షేర్ చేస్తూ ఉంటాను. ఫాలో అవుతూ ఉండండి. ఎందుకంటే మన వర్క్ని మనం డెవలప్ చేసుకొని కొంచెం పెంచుకోవడానికి ఇది ఒక వన్ ఆఫ్ the skill అనమాట. సో ఇట్లాంటి ఐడియాస్ అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయి. వీడియోస్ చేయడానికి అయితే అసలు టైమే ఉండట్లేదు. వర్క్ ప్రెషర్ వర్కే సరిపోతుందండి. సో అందువల్లే చేయలేకపోతున్నాను. ఇక నుంచి కంటిన్యూషన్గా అనేది చేయాలని డిసైడ్ అయ్యాను. సో చూడండి, శారీలో లైన్స్కి పళ్ళుకి బ్లౌజ్ లైన్స్కి పర్ఫెక్ట్గా ఉండేటట్టుగా ఇట్లా సెట్ చేసి వేసాను అనమాట. చాలా బాగుంది. ఎప్పుడైనా బ్లౌజ్కే ప్రిఫరెన్స్ ఇవ్వాలి కదండి. ఫస్ట్ నుంచి కూడా నా ఛానల్లో కూడా వర్క్కి, డిజైన్స్కి వాటికే నేను ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటాను. ఫాలో అయిన వాళ్ళకైతే తెలుస్తుంది. చూడండి, ఆ లైన్స్కి ఈ లైన్స్కి మ్యాచబుల్గా ఉండేటట్లుగా సెట్ చేశాను. ఓకేనా? ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేయండి. ఎందుకంటే కామెంట్ చేయడం వల్ల ఏంటంటే రీచ్ అవుతుందా లేదా, నా ఐడియాస్ మీకు ఎలా ఉన్నాయి అనేది కూడా నాకు కొంచెం ఒక ఐడియా ఉంటేనే నేను నెక్స్ట్ వీడియోస్ లాంటివి ఏమైనా అప్లోడ్ చేయడానికి కూడా బాగుంటుంది. సో ఏంటంటే కొంచెం వీడియోస్ అనేవి ఏంటంటే చాలా లేట్ అవుతూ ఉన్నాయి. డిజైన్ అయితే మాత్రం పిచ్చ పిచ్చగా బాగా నచ్చేసింది. బుటీస్ కూడా ఏంటంటే వేరే డిజైన్లో ఉన్న బుటీస్ని ఈ నెక్ కూడా సెట్ చేసి వేసాను. ఎలా ఉందో చిన్న కామెంట్ చేయండి. ఓకేనా? Thanks for watching.